మురళి కుటుంబానికి ఇవ్వడానికి ముందుకొచ్చినందుకు ఈ ప్రభుత్వానికి కూడా కృతజ్ఞతలు.
మురళీ నాయక్ ఈ వీర జవాన్కు చిన్నతనం నుంచే సైన్యంలో పనిచేయాలని కోరిక. అదే కోరికతో కష్టపడి ఆర్మీలో చేరారు. రైల్వేలో ఉద్యోగం వచ్చినా కూడా వదిలేసి అగ్నివీర్ కింద ఆర్మీలో చేరారు. రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో అగ్నివీర్గా ఎంపికైన మురళీ నాయక్ తొలుత పంజాబ్, అస్సాంలలో పనిచేశారు. సరిహద్దులో పాకిస్తాన్తో ఉద్రిక్తతల నేపథ్యంలో జమ్మూ కాశ్మీర్ వెళ్లిన మురళీ నాయక్ ఆపరేషన్ సింధూర్లో వీరమరణం పొందారు. ఈ నేపథ్యంలో బాధిత కుటుంబానికి ఏపీ ప్రభుత్వంతో పాటు పలువురు రాజకీయ నేతలు, సెలబ్రిటీలు ఆర్థిక సహాయం ప్రకటించారు. హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణ తన నెల జీతాన్ని మురళీనాయక్ కుటుంబానికి అందజేశారు. ఇక ఏపీ అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు జవాన్లకు సంఘీభావంగా తన ఒక నెల జీతంను నేషనల్ డిఫెన్స్ ఫండ్కు విరాళంగా ఇస్తున్నట్లు ప్రకటించారు. ఇక రౌడీ స్టార్ విజయ్ దేవరకొండ తన పుట్టినరోజున భారత ఆర్మీకి భారీ విరాళం ప్రకటించారు. తన రౌడీ బ్రాండ్ నుంచి వచ్చే లాభాలను నేషనల్ డిఫెన్స్ ఫండ్కు విరాళంగా ఇస్తానని తెలిపారు. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా army jawan murali naik కుటుంబానికి ఆర్థిక సహాయం ప్రకటించిన సంగతి మనకు తెలిసిందే. యాభై లక్షల రూపాయలు ఆర్థిక సహాయంతో పాటు మురళీ నాయక్ స్మారక చిహ్నాన్ని ఏర్పాటు చేయాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయించింది. అలాగే మురళీ నాయక్ కుటుంబానికి ఐదు ఎకరాల వ్యవసాయ భూమి, మూడు వందల గజాల ఇంటి స్థలం ఇవ్వనున్నట్లు ప్రకటించింది. మురళీ నాయక్ కుటుంబ సభ్యులలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వనున్నట్లు A P deputy C M Pawan Kalyan ప్రకటించారు.
దాదాపు యాభై లక్షలు ఎక్స్గ్రేషియాని ప్రకటిస్తూ ఉన్నారు. అలాగే ఒక ఐదు ఎకరాల పొలం అని కూడా తెలియజేశారు. అలాగే మూడు వందల ఎకరా గజాలు ఇంటి స్థలం అని కూడా అనౌన్స్ చేశాం. అలాగే ప్రభుత్వంలో వాళ్ళకి ఎవరికైనా సరే, వాళ్ళ నాన్నగారికి కానీ ఎవరికి కానీ ప్రభుత్వ ఉద్యోగం కూడా ఖచ్చితంగా ఇవ్వాలనేది క్యాబినెట్లో ముందు పెట్టి దాని నిర్ణయం తీసుకుంటాం. ఇవన్నీ కాకుండా నేను అదనంగా వ్యక్తిగతంగా నేను కూర్చోబెట్టి నా ట్రస్ట్ ద్వారా ఒక పాతిక లక్షల రూపాయలు వారి కుటుంబానికి నా నా వ్యక్తిగతంగా నేను సాయం చేస్తాను మేము తెలియజేసుకుంటే ఇది.
సింగర్ మంగ్లీ కూడా మురళీ నాయక్ కుటుంబాన్ని పరామర్శించి వారికి ధైర్యం చెప్పే ప్రయత్నం చేశారు. ఇక తాజాగా మురళీ నాయక్ కుటుంబాన్ని వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరామర్శించారు. శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం కళ్లితండాలోని మురళీ నాయక్ ఇంటికి వెళ్లిన వైఎస్ జగన్ మురళీ నాయక్ తల్లిదండ్రులను ఓదార్చారు. మురళీ నాయక్ చిత్రపటానికి నివాళులు అర్పించారు. దేశం కోసం మురళీ నాయక్ త్యాగం చేశారన్న వైఎస్ జగన్ ఎంతో మందికి మురళీ నాయక్ ఆదర్శంగా నిలిచారని కొనియాడారు. మురళీ నాయక్ తల్లిదండ్రులకు అండగా ఉంటామని జగన్ భరోసానిచ్చారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున మురళీ నాయక్ కుటుంబానికి వైఎస్ జగన్ ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆర్థిక సహాయం ప్రకటించారు.
దేశ రక్షణలో ప్రాణత్యాగం చేసిన మురళీనాయక్ ఆత్మకి శాంతి కలగాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నట్లు వైఎస్ జగన్ చెప్పారు. మరోవైపు అమరులైన వీర జవాన్ల కుటుంబాలకు ఆర్థిక సహాయం అందించే పద్ధతిని వైసీపీ ప్రభుత్వంలో మొదలుపెట్టామన్న వైఎస్ జగన్ ఈ ఆనవాయితీని కొనసాగించినందుకు టీడీపీ కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేశారు.
మొట్టమొదటిసారిగా ఏ జవాన్ చనిపోయినా కూడా ఆ జవాన్లకు ఇటువంటి ఘటనలో ఏదైనా కానీ ప్రాణాలు కోల్పోతే, దేశం కోసం పోరాటం చేస్తూ ప్రాణాలు కోల్పోతే యాభై లక్షల రూపాయలు ఇచ్చే సాంప్రదాయం మొదలుపెట్టింది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో మొదలుపెట్టినందుకు చాలా సంతోషపడతా ఉన్నాం. ఆ సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ ఇప్పటి ప్రభుత్వం కూడా యాభై లక్షల రూపాయలు మురళి కుటుంబానికి ఇవ్వడానికి ముందుకొచ్చినందుకు ఈ ప్రభుత్వానికి కూడా కృతజ్ఞతలే. పార్టీ తరపు నుంచి అన్ని రకాలుగా మురళికి అండగా తోడుగా ఉంటాం. పార్టీ తరపు నుంచి ఒక ఇరవై ఐదు లక్షల రూపాయలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి అండగా ఉంటూ ఆ కుటుంబానికి తోడుగా ఉండే కార్యక్రమం చేస్తాం.